హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా అన్నయ్య కూతురు పుట్టినరోజు ఉందండి. మాకు ఫోన్ చేసి పిలిచారు, వెళ్ళాలి. అదేంటి అన్నయ్య ఎవరు, ఊరు ఎప్పుడు వెళ్ళారు అనుకుంటున్నారేమో. అలాగే పార్టీకి వెళ్ళడం అంటే సింపుల్ అనుకున్నాను, కాదు అని నాకు ఇప్పుడు తెలిసింది. మరి పార్టీకి వెళ్ళే ముందు ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో అవి అన్నీ ఎలా చేసుకున్నానో, ఎలా వెళ్ళాము, ఎవరితో వెళ్ళామో వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో చూస్తున్న మీ అందరికీ Devisiri vlogs&kitchen ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చే టైం అయిపోయింది. పిల్లలు వచ్చేసారు. పిల్లలకి చెప్పాను ఈవినింగ్ మనం బర్త్డే పార్టీకి వెళ్తున్నామని. అవునా అమ్మా, సరే మంచిగా రెడీ అయ్యి వెళ్దాం, మాకు వర్క్స్ ఉన్నాయి, అవి చేసుకుని తర్వాత వెళ్దామన్నారు. ఇంటికి వచ్చేసాక ఇద్దరికి యూనిఫామ్ విప్పమని నేను ఈలోపు మార్నింగ్ కడిగిన గిన్నెలు ఎండలో పెడితే ఆరిపోయాయి. వాటిని తీసుకుని వచ్చి గిన్నెల స్టాండ్లో సర్దుకుంటున్నాను. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ముందు ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లలకి ఏమైనా పెట్టాలి, ఒకసారి ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకోవాలి అనే ఉంటుందండి మనసులో. ఎందుకంటే వచ్చిన తర్వాత ఇల్లంతా మెస్సీగా లేకుండా హడావడిగా చేసుకోవాల్సిన పనేమీ ఉండదు. గిన్నెలు సర్దడం అయిపోయింది. ఎప్పటి గిన్నెలు అప్పుడు తోముకొని ఆరబెట్టుకొని సర్దేసుకుంటాను. ఒక్కోసారి పిల్లలిద్దరూ నాకు ఒంట్లో నలతగా ఉన్నా, పని ఎక్కువగా ఉన్నా నాకు పనిలో వారికి వచ్చినట్టు ఎంతో కొంత పని హెల్ప్ చేస్తారు. అలా అమ్మకి బాగాలేకపోతే మీరిద్దరూ హెల్ప్ చేయాలని వాళ్ళ నాన్న అయితే ఎప్పుడూ చెప్తూ ఉంటారండి. అమ్మని మనం బాగా చూసుకోవాలి, అప్పుడే మనం అందరం బాగుంటామని చెప్పేసరికి మా పిల్లలిద్దరూ మాత్రం బాగా తెలుసుకుంటారు. మనం కూడా వారికి మంచి విషయాలు తెలియచేయాలండి, అప్పుడే వారు తెలుసుకుంటారు మంచి ఏది చెడు ఏది అని. ఇంకా ఇద్దరు అయితే రెడీ అయిపోయారు. అంటే షూ తీసి యూనిఫామ్ తీసి విప్పినవి ఒక దగ్గర పెట్టుకొని కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వచ్చేసారు. సాయంత్రం ఏమైనా చేసి పెడతాను, ఈరోజైతే చేయలేదు, పార్టీకి త్వరగా వెళ్ళాలని. మార్నింగ్ ఏమో మిల్క్ తాగలేదు, పాలల్లో కలిపి పౌడర్ ఉంది, అది కూడా తాగడం లేదని చెప్పి ఇంట్లో అరటిపళ్ళు ఉంటే వాటిని కట్ చేసి మిక్సీలో వేసి బెల్లం, మిల్క్, మిల్క్ పౌడర్ జ్యూస్ చేసి ఇద్దామని జ్యూస్ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి, పిల్లలకి చాలా మంచిది. ఎప్పుడైనా పాలు తాగకపోతే ఇలానే చేస్తాను, ఇష్టంగా తాగుతారు. నా దగ్గర ఇవే గ్లాసులు ఉన్నాయి, వాటిలోనే ఇద్దరికి జ్యూస్ వేసి ఇస్తున్నాను. గ్లాసు అయితే నాకు భయమండి, పిల్లలు వాటిని పడేస్తే గుచ్చుకుంటాయి కదా, అందుకు నా దగ్గర ఉన్న వాటిలోనే పిల్లలకైతే జ్యూస్ వేసి ఇచ్చేసానండి. జ్యూస్ అయితే తాగడం అయిపోయింది. మార్నింగ్ అయితే బట్టలు ఉతికానండి, అవైతే మడతలు వేయాలి. మడతలు వేసేసి బీరువాలో సర్దిన తర్వాత ఇంకొంచెం ఇంట్లో పని అయితే ఉంది, అది కూడా చేసేసుకుంటాను. ఈ లోపైతే బట్టలు మడత పెట్టుకుందాము.
బట్టలు అయితే చాలా ఉతికానండి ఈరోజు. కర్టెన్లు అవన్నీ తీసేసాను. ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది కదా, అది ఇల్లు క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఆ వీడియో కూడా త్వరలో పోస్ట్ అయితే చేస్తాను. బట్టలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి లాస్య కూడా నాకైతే హెల్ప్ చేస్తుంది. చాలా బాగా చేస్తారండి నాకు హెల్ప్ అయితే పిల్లలిద్దరూను. మాకేమో వీడియో తీస్తుంది ఆద్యతల్లి అయితే, తనకి ఎలా తీయాలో తెలియటం లేదు, నాకు ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు. సర్లే అమ్మా ఎలాగోలాగా తీయు అని చెప్పి చెప్తున్నాను. ఇవ్వండి మేము వీడియో తీసుకునే కష్టాలు. నేను త్వరలో కూడా ట్రైపాడ్ అది కొనుక్కోవాలని చూస్తున్నాను. జోకులు వేస్తుంది ఆద్య తల్లి, అందుకు నేను లాస్య తల్లి అయితే నవ్వుకుంటున్నాము. ఇంకా అలా అలా పిల్లలు నేను సరదాగా కబుర్లు చెప్పుకుంటూ స్కూల్లో ఏం జరిగాయో ఆ విషయాలు తెలుసుకుంటూ నవ్వుకుంటూ అలా అయితే మొత్తం బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాము. మరి ఇందాక జ్యూస్ చేసినవి తాగినవి కొంచెం స్నాక్స్ పక్కింటి అమ్మాయి పెడితే అవి తిన్నారు. అవి కూడా అంట్లన్నీ కడిగేసుకున్నానండి. మేమైతే రెడీ అయిపోయాము. నేనైతే శారీ వేసుకున్నాను. పిల్లలిద్దరికీ కూడా ఫ్రాక్లు వేసి స్వెటర్లు అయితే వేసేసానండి. బయట చాలా చలిగా ఉంది, అసలు ఎలా వెళ్ళి రాగలమో అనుకున్నాం, చాలా భయమైంది. నేను కూడా ఆలోచించి స్వెటర్ వేసుకుందాం అనుకున్నాను. ఇంతలా తయారయ్యి మళ్ళీ అదెందుకు వేసుకోవడం అని వేసుకోలేదు. పార్టీకి అయితే బయలుదేరి వెళ్తున్నామండి, కిందకి వెళ్తున్నాము. తను కల్పన మా పక్కింటి అమ్మాయి, వాళ్ళు మేమైతే కలిసి వెళ్తున్నాము. నన్ను బర్త్డేకి పిలిచిన అన్నయ్య మా పక్కనున్న అన్నయ్యకి ఫ్రెండ్ అవుతారు. మేము ఉన్న దగ్గరికి ఆ అన్నయ్య ఉన్న దగ్గరికి దూరం అండి, కొంచెం బండి మీద వెళ్ళాలి. నడుచుకొని కూడా వెళ్ళిపోవచ్చు, కానీ అన్నయ్య ఉన్నారు కదా మా పక్కన. ఆ అన్నయ్య అయితే మమ్మల్ని డ్రాప్ చేశారు. మమ్మల్ని డ్రాప్ చేసి వాళ్ళని తీసుకురావడానికి అయితే ఇంటికి వెళ్ళారు. మళ్ళీను అందరూ వచ్చేసాము, పార్టీకి అయితే వచ్చేసామండి. ఇదే బర్త్డే పార్టీ ప్లేసు. ఇన్ని రోజులు పాపం పిల్లల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళక ఇంట్లో అలా ఉంచి ఉంచి ఒక్కసారి బయటికి తీసుకువెళ్ళడంతో పిల్లలైతే చాలా హ్యాపీ అయిపోయారండి. బర్త్డే బేబీ తనేనండి. బాగుందా బేబీ? నాస్విత తన పేరు. మీరందరూ కూడా తనకి హ్యాపీగా ఉండాలని విషెస్ అయితే తెలియచేయండి. వచ్చిన వాళ్ళందరికీ చైర్లు వేశారు కూర్చోమని, అందరం కూర్చుని పోయాము. అందరం కూడా కలిసి ఎక్కడెక్కడో ఉంటాము, బ్లాకులు వేరే, అందరం మా దగ్గర కలిసేటప్పటికి కష్టాలు సుఖాలు అన్నీ మాట్లాడుకున్నామండి. ఈ లోపైతే బర్త్డే పార్టీ కూడా స్టార్ట్ అయిపోయింది. పార్టీకి ముందు బర్త్డే బేబీ అల్లరి చూడాలండి, డ్యాన్స్ చూడాలి. ఎవరైనా బర్త్డే అంటే భయం ఫీల్ అవుతారు, కానీ వచ్చిన వారందరూ బర్త్డే బేబీనే చూస్తూనే ఉన్నారు. తన బర్త్డేని చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. అందరు పిల్లలు ఒకలా ఉండరు కదా. మొత్తానికి కేక్ కటింగ్కి వచ్చేసరికి బర్త్డే బేబీ కూడా కొంచెం మారం చేసింది. తర్వాత అంతా మామూలు అయిపోయిందండి. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వీడియోస్ ఫొటోస్ తీసుకున్నారు. కొంతసేపు ఆటలు పాటలతో సరదాగా టైం ఎలా గడిచిపోయిందో గడిచిపోయింది. ఇంతకీ అన్నయ్య గురించి చెప్పలేదుగా. మా మామయ్యకి ఫ్రెండ్, నాకు అన్నయ్య అవుతారు, మా బంధువులే. మేము ఒక దగ్గర ఉంటాము, అన్నయ్య వారు వేరే దగ్గర ఉంటారు. పార్టీ చాలా బాగా జరిగిపోయింది. భోజనాలు కూడా పెట్టారు అన్నయ్య. భోజనాలు అయితే చేసేసాము. భోజనంలోకి జీరా రైసు, చికెన్, రైతా, చిప్స్, రసం, కేకు చాలా బాగున్నాయి. అన్నయ్య ఫ్రెండ్స్ ఈ పార్టీకి కావాల్సిన ఆర్గనైజేషన్ అంతా చేశారటండి. ఒకరి ఇంట్లో పార్టీ అంటే చాలు ఫ్రెండ్స్ అందరూ కలిసికట్టుగా వచ్చి చేస్తారట. బెలూన్ డెకరేషన్ కూడా వారే చేశారట. భోజనాల వీడియో అయితే ఏమీ తీయలేదండి. బర్త్డే పార్టీ అయితే చాలా బాగా జరిగింది. పిల్లలు నేను చాలా బాగా ఎంజాయ్ చేశాము. కానీ చూసారా ఫ్రెండ్స్, ఒక పార్టీకి వెళ్ళాలంటే ముందుగా ఇంట్లో ఎంత పని చేసుకొని వెళ్ళాలో. ఇంటికైతే వచ్చేసాము. 10:30 అయిపోయిందండి టైము. ఇంకా పడుకుంటాము. వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Good night, bye bye.